పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని త్రిలోకేశ అని కీర్తిస్తున్నారు. అంటే మనకు సాధారణంగా మూడు లోకాలని చెప్తారు. అందులో మొదటిది వచ్చేసి ఊర్ధ్వలోకం, అంటే పైలోకం, దేవతలుండే లోకం కాబట్టి అది స్వర్గలోకం. రెండవది మర్త్యలోకం, దీనికి భూలోకం అని పేరు. అదేవిధంగా మూడవది వచ్చేసి అధోలోకం, అంటే మన కింద ఉన్న లోకాలు, పాతాళ లోకం. ఈ మూడు లోకాలలో ఉన్న వారందరికీ కూడా స్వామియే జగత్పతి, అంటే పతి, ప్రభువు, తానే ఈశ్వరులకు ఈశ్వరుడు, తానే అధిపతి. అంచేత స్వామి నువ్వు మూడు లోకాలకు కూడా అధిపతివై ఉన్నావు అని చెప్పడానికి మనం స్వామిని త్రిలోకేశ అన్న నామంతో కీర్తిస్తున్నాం. ఈ మర్త్యలోకానికి వచ్చేసరికి ఒక విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఏంటంటే ఈ మర్త్యలోకంలో ఎవరైతే మనుష్య శరీరాన్ని తీసుకొని ఉన్నారో వారికి వారి తమ జీవితాన్ని మూడింటిగా మలచుకునే అవకాశాన్ని కలిగి ఉన్నారు అని శాస్త్రం చెప్పడం జరిగింది. ఒకటి, పెద్దలైనటువంటి వారు తరచూ చెప్పే మాట ఏంటంటే మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ, ఈ మూడు కూడా అంత తేలిగ్గా లభ్యమయ్యేవి కావు. ఇది అంత తేలిగ్గా దొరికే విషయం కాదు. దీనికి గత జన్మల్లో కూడిన కించిత్ పుణ్యఫలం, దాంతోపాటు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం, ఈ రెండు ఉంటే తప్ప ఈ మూడు అంత తేలిగ్గా లభ్యమవ్వవు అని పెద్దలైనటువంటి వారు కూడా చెప్తున్నారు. అయితే ఊర్ధ్వలోకం అంటే ఈశ్వరుడు మనుష్య శరీరాన్ని ఇచ్చి ఈ లోకానికి పంపిన తర్వాత ఈ జన్మ యొక్క చరమ ప్రయోజనం ఏంటి అన్న విషయాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా సాధనను మొదలుపెట్టి తత్ఫలితంగా ఈశ్వరుణ్ణి చేరుకోవాలి అన్న ఆలోచనను కలిగి ఉండి దానికి అనుగుణంగా తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఎప్పుడూ సాత్వికమైన ఆహారం తీసుకుంటూ సత్వగుణంలోనే ఎక్కువ కాలం పాటు ఉండేలాగా చర్యలు తీసుకుంటూ రజోగుణాన్ని తమో గుణాన్ని ప్రయత్నపూర్వకంగా విడనాడి ఈశ్వరుడు చెప్పేటట్లు, ఈశ్వరుడు చెప్పినట్లు, ఈశ్వరుడు సంతోషించేలా ఎవరైతే బ్రతుకుతారో వారందరూ కూడా, అంటే ఎవరైతే వారు పరమ సాత్వికమైన బుద్ధితో ఉండి ఈశ్వరుడి ప్రీత్యర్థం అంటే ఈశ్వరుడు సంతోషించేలా ఎవరైతే కర్మలను ఆచరిస్తారో వారందరూ కూడా శరీరం పడిపోయిన తర్వాత ఊర్ధ్వలోకాలను పొందే అవకాశం ఉంది అని మనకు శాస్త్రం చెప్పడం జరిగింది. ఒక ఈ విధంగా మనుష్య జన్మ యొక్క ప్రయోజనాన్ని తెలుసుకున్న తర్వాత దానికి అనుగుణంగా సాధనను మొదలుపెట్టి ఈ విధంగా జీవిత ప్రయాణాన్ని కొనసాగించినట్లయితే వారు మళ్ళీ జన్మలో ఊర్ధ్వలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఊర్ధ్వలోకం శాశ్వతం కాదు. దేవతలు అమృతం తీసుకుంటారు కదా, అంటే వారికి మరణం లేదు అని కాదు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని వాక్కు. అంటే చేసుకున్న పుణ్యం అయిపోయిన తర్వాత వెంటనే వారిని ఆ స్వర్గలోకం నుండి కిందికి తోసేస్తారు. అప్పుడు మళ్ళీ ఆ జీవుడు మర్త్యలోకం అంటే మళ్ళీ మనుష్య మర్త్య భూలోకంలో పుట్టి మళ్ళీ మనుష్య శరీరాన్ని తీసుకుంటాడు. ఈ విధంగా భగవంతుడిచ్చిన ఉపాధిని మంచి పనులకు ఉపయోగించుకుంటూ, అదేవిధంగా భగవంతుని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తిని కలిగి ఉండి భగవంతునిలో చేరిపోవాలి అన్న భావన ఎవరికైతే ఉంటుందో ఇలాంటి వారందరూ కూడా తమ జీవితాన్ని పండించుకోవడానికి ప్రయత్నాన్ని కొనసాగించినట్లయితే, ఆ ప్రయత్నం ఆ ప్రయత్నానికి చేరువలో ఉన్నట్లయితే వారు ఈ విధంగా ఊర్ధ్వలోకానికి చెందే అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెప్పడం జరిగింది. ఇంకొక రకం ఏంటంటే, లేదు నాకు భగవంతుడు ఎలా చెప్పాడు అన్న దాంతో నాకు సంబంధం లేదు, నేను శాస్త్రాన్ని ప్రమాణంగా చేసుకోను, శాస్త్రం ఎలా చెప్పిందో నేను అలా బ్రతికే ప్రయత్నం చేయను, నా బుద్ధికి ఏది తోచిందో అదే చేస్తాను, అది మంచైనా చెడైనా నాకు అనవసరం, నా నిర్ణయం పట్ల నా అభిప్రాయం పట్ల వేరొకరు బాధపడతారా బాధపడరా అనే విషయాలు నేను ఆలోచించను, నాకు ఇష్టం వచ్చినట్లు నేను బ్రతుకుతాను అని ఇలాంటి ధోరణి ఎవరికైతే ఉంటుందో, ఇలాంటి భావన ఎవరికైతే ఉంటుందో వారు జన్మ యొక్క చరమ ప్రయోజనాన్ని అర్థం చేసుకోలేక తమ జీవితాన్ని తామే చేజేతులా పాడు చేసుకుంటున్నారో ఇలాంటి వారందరూ కూడా మరణకాలం సమీపించిన తర్వాత ఆ తరువాత వీరందరూ కూడా తిర్యక్కులుగా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది అని శాస్త్రం చెప్పడం జరిగింది. తిర్యక్కులు అంటే భూమికి వెన్నుపాము అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది. మనుష్య శరీరంలాగా భూమికి వెన్నుపాము అడ్డంగా పుట్టి మళ్ళీ నిలువుగా పెరగకుండా అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతూ ఉంటుంది. దీన్నే మనం తిర్యక్కు అని పిలుస్తాం. అంటే కుక్క, పిల్లి, పంది, బాతు, చీమ, తాబేలు ఇలాంటివన్నీ కూడా ఈ తిర్యక్కు జాతిలోకి వస్తాయి. మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని శాస్త్రం చెప్పడం జరిగింది కదా. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనుష్య ప్రాణి మినహా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులు కూడా తిర్యక్కు జాతిలోకే రావడం జరుగుతుంది. ఈ విధంగా ఈశ్వరుడు ఇచ్చిన ఉపాధిని మంచికి ఉపయోగించుకోవాలా లేదా చెడుకు ఉపయోగించుకోవాలా, నేను నా జీవితాన్ని పండించుకోవాలా లేక నా జీవితాన్ని నాశనం చేసుకోవాలా అన్న విషయాన్ని అన్న ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం వచ్చేసి పూర్తి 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 బాధ్యత మాత్రం ఆ జీ శరీరాన్ని తీసుకున్న జీవుడి పైనే ఉంటుంది తప్ప. అందుకే పునర్జన్మను ప్రసాదించేటప్పుడు ఈశ్వరుడు జోక్యం చేసుకోడు కదా అని చెప్పేసి చెప్తారు పెద్దలు. అంచేత పునర్జన్మ విషయంలో ఈశ్వరుడు జోక్యం చేసుకోడు. మనం ఏ విధంగా మన జీవితాన్ని గడిపాం, ఏ విధంగా మనం జీవితాన్ని బ్రతికామన్న దాన్ని ఈశ్వరుడు చూస్తాడు తప్ప అతనికి గత జన్మల గురించి లేదా ఈ జన్మ గురించి పట్టింపు లేదు. ఎవరి జీవితం ఎప్పుడైనా కూడా మారిపోవచ్చు. దానికి ఈశ్వరుని అనుగ్రహం తోడుంటే అది వర్ణనాతీతంగా కూడా ఉంటుంది. ఈ విధంగా మూడు లోకాల్లో ఉన్న వారందరికీ కూడా స్వామి అధిపతి అయి, ఈశ్వరుడై, ఈశ్వరులకు ఈశ్వరుడై అందరినీ కూడా రక్షిస్తూ తన తనని తన అనుగ్రహాన్ని ప్రసరిస్తూ ఉంటాడు. కాబట్టి స్వామిని త్రిలోకేశ అన్న నామంతో కీర్తిస్తున్నాం. తర్వాతి నామంలో అంటున్నాం మనం స్వామిని స్థితికంఠ. స్థితికంఠ అంటే ఇందాక మనం నామం చెప్పుకున్నాం శ్రీకంఠ అని, అంటే కంఠమునందు విషాన్ని ధరించిన వాడు అని. అలా విషాన్ని ధరించగా విషాన్ని ధరించడం చేత ఏమైంది, అక్కడ తెల్లగా ఉన్న కంఠం కాస్త ఒక నీలి రంగు ఏర్పడింది. ఎందుకోసం ఏర్పడింది అంటే పరహితమే పరమధర్మము. అంటే తన బిడ్డలను రక్షించాలన్న ఆతృత చేత ఆలాహలాన్ని భక్షించిన స్వామి తన శరీర తన తెల్లటి శరీరం పైన ఒక నల్లటి మచ్చను తానే తెచ్చుకున్నాడు. అంటే స్వామి పరోపక మనకు పరోక్షంగా చెప్పేది ఏంటంటే నలుగురికి మేలు జరుగుతుంది అని అంటే నువ్వు బాధపడే పరిస్థితి వచ్చినా పర్వాలేదు, కానీ నేను బాధపడాల్సి వస్తుందేమో అన్న కించిత్ భావన చేత ఆ మంచి పని ఏదైతే ఉందో దాన్ని చెయ్యకుండా మాత్రం నువ్వు ఆపకు అని చెప్పేసి స్వామి పరోక్షంగా సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా స్వామిని స్థితికంఠ అని స్వామిని కీర్తిస్తున్నాం మనం. తరువాత శివాప్రియ. శివ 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 అంటే పరమశివుడు, శివ అంటే అమ్మవారు. శివాప్రియ అంటే అమ్మవారికి అత్యంత ప్రియమైనవాడు. ఎందుకనంటే తన భర్త కాబట్టి. ఎందుకనంటే అమ్మవారు స్వాధీన వల్లభ అని అమ్మవారికి ఒక నామం. అంటే ఆవిడ ఈశ్వరుడి యొక్క మనస్సును గెలుచుకుంది, గెలుచుకుని భర్త అడుగుజాడల్లో నడిచింది. అపాంగై అని ఆ విధంగా ఆ భర్త అడుగుజాడల్లో నడిచింది కాబట్టి లోకానికి ఒక స్త్రీ ఎలా ప్ర ఉండాలి అని తాను ప్రవర్తించి చూపించింది కాబట్టి అమ్మ నిత్యాన్నపాయిని, ఎప్పుడూ భర్తను అనుగమించి ఉంటుంది తప్ప భర్తకు వేరుగా ఉండదు. ఈ విధంగా పరమశివుడి మనస్సు గెలుచుకొని కాముణ్ణి కాల్చేసిన వాణ్ణి లొంగదీసుకొని భర్తగా పక్కన కూర్చోబెట్టుకుని మనకు లోకానికంతటికీ తండ్రిని అందించింది తల్లి. అంచేత మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాచ స్వదేశో భువనత్రయం. పరమశివుడు పార్వతీదేవికి ఏ ముందు చెప్పకుండా ఏది కూడా తర్వాత ఇతరులకు చెప్పడు. ముందు పార్వతీదేవికి చెప్పిన తరువాతే ఆ విషయం బయటికి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా పార్వతీదేవి అంటే అత్యంత ప్రియ పార్వ ప్రియమైన వాడు కాబట్టి ఈ నామం ఈ నామాన్ని శివాప్రియ అన్న నామంతో మనం పిలుస్తున్నాం స్వామిని. స్వస్తి. తరువాతి నామంలో మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం.